హాయ్ అండి, welcome to Mammu's Food. Egg పఫ్‌ని ఇలా డిజైన్‌గా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. మన ఇంట్లోనే Egg పఫ్‌ని చాలా ఈజీగా, సింపుల్‌గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్ కుదురుతుందండి. మరి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ డిజైన్ మాదిరి Egg పఫ్‌ని ఎలా చేయాలో మన వీడియోలోకెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్‌లోకి 2 కప్పుల వరకి మైదా పిండిని తీసుకోవాలండి. ఇందులోకి సరిపడంత ఉప్పు వేసుకొని వేడి ఆయిల్‌ని వేసి అంతా కలిపేసుకోవాలి. మనకి ఇలా ముద్ద వస్తే చాలా పర్ఫెక్ట్‌గా కుదురుతుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్‌గా అయ్యేలా కలిపేసుకోవాలి. మనకు పిండి ఎంత సాఫ్ట్‌గా ఉంటే మనకు అంత మంచిగా వస్తాయండి. ఇలా సాఫ్ట్‌గా కలిపెట్టుకున్నాక దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు Egg పఫ్‌లోకి స్టఫింగ్‌ని మనం రెడీ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలని వేసేసుకోవాలి. ఇది మరీ వేగనవసరం లేదండి. కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగంత అల్లం పేస్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ వేయించుకున్నాక హాఫ్ స్పూన్ వరకు కారం, సరిపడా ఉప్పు వేసుకొని ఇదొక 2 మినిట్స్ వేయించుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ పోసి ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నాక లాస్ట్‌లోకి కొత్తిమీర వేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నేనిక్కడ ఎగ్స్‌ని ముందుగానే ఉడకబెట్టానండి. ఇలా ఎగ్స్‌ని మంచిగా ఉడికించుకున్న తర్వాత దీన్ని నిలువుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత నానిన పిండిని మరొకసారి కలిపేసుకొని ఇందులో నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని పీట మీద పెట్టేసి చపాతీ మాదిరిలాగా ఒత్తుకోవాలండి. ఇది కొంచెం సమానంగా వచ్చేలాగానే ఒత్తుకున్నాక ఇలా చాకుతోటి కట్ చేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అపోజిట్ వైజ్‌గా చాకుతోటి రెండు సైడ్ల కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టఫింగ్ చేసుకున్న దాన్ని ఒక దాంట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఉడకబెట్టిన హాఫ్ ఎగ్గును కూడా పెట్టేసి ఇలా మీరు ఫోల్డ్ చేసుకున్నాక వేళ్ళకి తడి చేసుకొని దీన్ని ఇలా మెత్తగా ఒత్తుకుంటే మనకి కాల్చేటప్పుడు కూడా స్టఫింగ్ అనేది పడిపోకుండా ఉంటుందండి. మనం కట్ చేసుకున్నది ఒకదానికొకటి ఇలా మనం అల్లికగా అల్లేసుకొని ఇలానే అన్నిటికీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇలా చేసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకొని మంటను సిమ్‌లో పెట్టేసి కాల్చుకోవాలండి. మనకి సిమ్‌లో పెట్టి కాల్చుకుంటే మంచిగా వేగుతాయి. అలానే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు త్రిప్పుకొని కాల్చుకోవాలి. ఎప్పుడైతే మనకి బ్రౌన్ కలర్ వస్తుందో ఇక ప్లేట్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేశారంటే మరి వాళ్ళు కూడా బయట ఫుడ్‌కి అలవాటు పడకుండా Bakery స్టైల్‌లో ఇలా Egg Puff చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్‌లో తెలియచేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.